హాయ్ ఫ్రెండ్స్, మనమందరూ దేవుని ముందర కొబ్బరికాయ కొడతాం. అది ఎందుకు? అది చాలామందికి తెలీదు. కాబట్టి ఇప్పుడు తెలుసుకుందాం. సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయని కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయను పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని వీడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటే మానవ శరీరం, బోండం పైన ఉన్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసము, పెంకే ఎముక, కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైన ఉన్న మూడు కళ్ళు ఇడా, పింగళి, సుషుమ్న అనే నాడులు. ఈ కొబ్బరికాయలాగా మీరు, మీ వాళ్ళు, మీ బంధువులు అందరూ మంచి మనసులతో మెలగాలని ఆ దేవుణ్ణి మనసా వాచ కర్మేణ కోరుతున్నాను.